Krupathi creations nallabati to kasepu 50 సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో భాగంగా ఈరోజు మానవత్వపు సూక్తులులో భాగంగా ఒక మంచి సూక్తి వింటారు. విందామా మరి? విరోధంతో ఏమీ సాధించలేం, ఇష్టంతో సాధించలేనిది కూడా సాధించగలం. ఇది అందరికీ తెలుసున్నా ఎవరూ పాటించలేరు. ఇదండి గొప్ప మానవత్వపు సూక్తి. ఇదే మరి ఒకసారి విందాం. విరోధంతో ఏమీ సాధించలేము, ఇష్టంతో సాధించలేనిది కూడా సాధించగలం. ఇది అందరికీ తెలుసున్నా ఎవ్వరూ పాటించలేరు, పాటించరు. మానవత్వపు సూక్తులలో భాగంగా ఒక మంచి సూక్తి విన్నారు కదా. మరి ఒకసారి మరి ఒక మంచి మానవత్వపు సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. మీ రచయిత. Thank you.